శిత్తం శివుని మీద భక్తి శెప్పుల మీద అన్నట్టు Keshava Rao సార్కు మొదటి సంది శిత్తం KCR మీద, భక్తి అంతా Congress మీదనే ఉండేది. ఎందుకంటే నల్లెంటికలు తెల్లంటికలుగా నెరిసేదాకా కాంగ్రెస్లోనే ఉన్నాడు కేకే. ఆసోంటి మనిషిని పార్టీలో చేర్చుకొని ఎంపీని చేసిండు కేసీఆర్. పార్టీలో జనరల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఇచ్చిండు. పవర్ పోగానే పాత పార్టీ యాదికొచ్చి నా బతికైనా సావైనా కాంగ్రెస్లోనే అని పాత సినిమాల సెంటిమెంట్ డైలాగులు కొట్టి కేసీఆర్ కు గుడ్ బై చెప్పిండు.
Keshava Rao సారు ప్రత్యక్ష ఎన్నికలల్లో నిలబడితే పదోట్లన్నా వస్తాయో రావో తెలియదు కానీ అసొంటి లీడర్ను కూడా కాంగ్రెస్ వాళ్ళు చేర్చుకొని మర్యాదలు చేస్తుండ్రు. ఎందుకనంటే Keshava Rao సార్ ఏదో తురుంఖాను, కోట్ల మంది క్యాడరున్న లీడరు, పది మంది ఎమ్మెల్యేలను గెలిపించే సత్తా ఉన్నోడని కాదు, కేసీఆర్ కు చెక్ పెట్టాలన్న ఉద్దేశమే గాని కేకే ఏదో పడావు చేస్తాడని కాదన్నది జగమెరిగిన సత్యం. అసొంటి కేకే సారు ఇలా పార్టీ మారకుండా మాట్లాడిన మాటలు చూస్తుంటే దేంతో నవ్వాలనో తెలుస్తలేదు. కాంగ్రెస్ పార్టీ నాకు సొంతిల్లు, తీర్థయాత్రలకు పోయినోళ్ళు ఎప్పటికైనా ఇంటికే చేరుతారు. నేను కూడా నా సొంతిల్లు కాంగ్రెస్ లో చేరుతా. యాభై మూడేళ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, బీఆర్ఎస్ లా నేను చేసింది పదేళ్లే. తెలంగాణ కోసమే బీఆర్ఎస్ లో చేరిన, కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ ఇచ్చింది. నేను మొదటిసారి కాంగ్రెస్ రెండో ప్రాధాన్యత ఓట్లతోనే రాజ్యసభకు ఎన్నికైనా. నేను పుట్టింది పెరిగింది కాంగ్రెస్లని, ఆ పార్టీలోనే చచ్చిపోవాలనుకుంటున్నా. నేను బీఆర్ఎస్ కు ఇంకా రిజైన్ చేయలేదు. నా బిడ్డ చేరిన రోజు నేను కాంగ్రెస్ లో చేరతలేదు. ఏ రోజు కాంగ్రెస్ లో చేరేది తేదీ ఖరారైన తర్వాత చెప్తా. నా కొడుకు మాత్రం బీఆర్ఎస్ లో ఉండాలని అనుకుంటున్నాడు అని చెప్పుకొచ్చిండు. కాంగ్రెస్ ఇవన్నీ చేసింది పదేళ్ల తర్వాత అని తెలిసిందా సార్ తమరికి? పవర్ మోంగనే పాత రోజులు యాదికొచ్చినాయా? తీర్థయాత్రలంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు యాత్రికుని లెక్క పోయి అచ్చుడా సారు అని మస్తుగా సురుకులు పెడుతుండ్రట ఆయన కథ చూసిన నెటిజన్లు.
ఇంట్లో ఎవరన్నా కాలం చేస్తే మందలిచ్చేటందుకు వచ్చిన వాళ్ళంతా ఏమంటారు? బాధపడకు, మీకు మేమంతా లేమా, ఎప్పుడు ఏమైనా మేమున్నామని యాది పెట్టుకో, బెంగటిల్లకుండ్రి, జరిగింది ఏదో జరిగింది, బాధపడితే ఏమొస్తుంది అని ధైర్యం చెప్తారు కదా. ఇప్పుడు నాయకులంతా కారు దిగిపోతుంటే కేటీఆర్ సార్ కూడా గదే తీర్ల ధైర్యం చెప్తుండు.
సీనియర్లంతా కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకుంటుంటే క్యాడర్ బెంకటిల్లొద్దని కేటీఆర్ సారు క్యాడర్కు ధైర్యం చెప్తుండు. శూన్యం నుండి సునామీ సృష్టించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన దీశాలి మన కేసీఆర్. ఒక్కడుగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నిటినీ ఛేదించిన ధీరత్వం కేసీఆర్. అలాంటి ధీరుణ్ణి కొన్ని కొప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతోటి దెబ్బతీయాలనుకునే రాజకీయ బేహార్లకు తెలంగాణ ప్రజలే జవాబు చెప్తారు. ప్రజల ఆశీర్వాదం మద్దతుతోటి పద్నాలుగేళ్లు పోరాడి ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధించి తెచ్చుకున్న తెలంగాణ దశను దిశను మార్చి కోట్ల మంది జీవితాల వెలుగులు నింపిన కేసీఆర్ను brs party ప్రజలే గుండెల పెట్టుకొని కాపాడుకుంటారు. నికార్సైన కొత్త తరం నాయకత్వం తయారు చేస్తాం, పోరాట పంథాల కదం దొక్కుదాం అని ఎప్పట్లెక్కనే అలవాటైన తీర్లా ట్విట్టర్లో పోస్ట్ పెట్టి చేతులు దులుపుకున్నాడు. మరి ఈ పోస్టు చదివి టన్నుల కొద్ది ధైర్యం తెచ్చుకొని బుగులు పడరు కావచ్చు క్యాడర్ అంతా. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు వద్దన్నోళ్ళందరినీ పార్టీలో చేర్పించుకున్నారు. ఇవాళ వాళ్ళు ఎట్లొచ్చినోళ్ళు అట్లా వెళ్ళిపోతున్నారు. మీరు తీసుకున్న నాడు మంచోలే అయినరు, మీ దాంట్లోకెళ్ళి పోతుంటే షెడ్డోలు అయినరా అని సురుకులు అంటిస్తుండ్రు సోషల్ మీడియాలో నెట్టన్నలు.